చెప్తున్నా కదా నేను, ఏం లేదు, ఆగమాగం చేస్తారు. ఇక చూడు, ప్రజాపాలనకు ఎంట్రీ కష్టాలు. పది రోజులలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయడం అసాధ్యమే. ఒక ఆపరేటర్ రోజుకు అరవై మాత్రమే పూర్తి చేయగలుగుతారు. మరోవైపు వెంటాడుతున్న సర్వర్ సమస్యలు, చేతులెత్తేస్తున్న డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ప్రజాపాలన దరఖాస్తులపై సైబర్ నేరగాళ్ల కల్లులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చెప్పుర్రి, డూమ్ ఢామ్ ఢీమ్ అంటూ కూడా ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయిన పరిస్థితి కనబడ్డది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేద్దాం ఏం అనుకుంటే ఆగమాగం చేసే పరిస్థితి వచ్చింది. గీదా తెలంగాణ ప్రజలకు అందరికీ సంబంధించి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మళ్ళొక్కసారి తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ప్రజలకు సంబంధించి ఆగం చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయని మనం అనుకోవడంలో ఎలాంటి డౌట్ లేదు. సో ఇప్పటికైనా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఈసారి పార్లమెంటు ఎన్నికలలో గనక నువ్వు గనక బీఆర్ఎస్ పార్టీని గెలిపించకపోతే ఏం జరుగుతుంది తెలుసా? తెలంగాణ పదాన్నే చెరిపేసే కుట్ర, అబద్ధం ముందు అభివృద్ధి ఓడిపోయింది కేటీఆర్, బీఆర్ఎస్ లేకుంటే రాష్ట్రానికి ముప్పే, ఇదే జరగబోతుంది గుర్తుపెట్టుకో. ఓటు ఉన్న ఓటర్ మహాశయులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్ ఎన్నికలలో నేను ఓటు వేశాను, గెలిపించాను, గెలిపిస్తున్నాను అని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ అనే పదం మీద కుట్ర జరుగుతున్నది, తెలంగాణ జాతి మీద కుట్రతంత్రాలు జరుగుతున్నాయి. మనం పూర్తి స్థాయిలో గలం బలం, మన కేటీఆర్ చెప్పిన ప్రతి పదాన్ని గుర్తు దళం, ఈ మూడింటిని కూడా మనం నిరూపించుర్రి. పార్లమెంట్ ఎన్నికలలో ఏంది దిమ్మ తిరిగి బొమ్మ కనబడాలి, అట్లుండాలి మీ స్ట్రాటజీ, గుర్తుపెట్టుకోరి. కేటీఆర్ అనే వీరుడు సైన్యాధిపతి, సర్వ సైన్య అధ్యక్షుడు కదిలిండు, ఇక కదలాల్సింది సైన్యమే. పార్లమెంట్ ఎన్నికలలో ప్రచారాన్ని తిప్పికొట్టండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఒక్కసారి చెప్పండి, కారే రావాలే, సారే రావాలే, బాపే రావాలనే నినాదాన్ని యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈరి. పార్లమెంట్ ఎన్నికలలో కుట్రలు, కుతంత్రాలు, ఆ లేనిపోని బురద జల్లే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటో తెలుసా? తెలంగాణ యావత్తు మాత్రం తెలంగాణ పదం కనుమరుగైపోతున్నది దుర్మార్గుల వల్ల అని చెప్పండి, గర్జించండి. పార్లమెంట్ ఎన్నికలలో ఎట్లా అంటే భయంకరమైన విస్ఫోటనాన్ని తయారు చేసి మొత్తం పార్లమెంట్ ఎన్నికలలో విజృంభణ గర్జనరా కారు సారు పదహారు అనేవి నినాదాన్ని మళ్ళొక్కసారి ఈరి. లేకపోతే ఈరోజు మన బతుకులు ఆగమైపోతాయి.